ఈరోజు న్యూస్ పేపర్లో దాదాపుగా ఫిబ్రవరిలో డిఎస్సి గురించి, అదేవిధంగా మనకు టెట్ గురించి, ఈ రెండు విషయాల గురించి రావడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా డిఎస్సి ఫలితాలపై సస్పెన్స్. వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు డిఎస్సి ఎగ్జామ్ ఉన్నప్పుడు మాత్రం పోస్ట్పోన్ చేయమంటే మాత్రం చేయలేదు. అదే రకంగా చాలా రకాలుగా చాలా వ్యక్తులు చాలా రకాలుగా చెప్పారు. కానీ ఇప్పుడు జిఆర్ఎల్ కోసం అయితే దీనికోసం కూడా ఆందోళన చేయాల్సినటువంటి సందర్భం అయితే ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఒక్కసారి అయితే జిఆర్ఎల్ అనేటువంటిది తప్పకుండా విడుదల చేయాలి అనేటువంటిది ప్రతి ఒక్క అభ్యర్థి డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి కొన్ని న్యూస్ అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి ఫిబ్రవరి మరియు అదేవిధంగా టెట్ అనేటువంటిది నవంబర్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. వాటి గురించి తెలుసుకుందామండి. మెయిన్గా ఆందోళనలో లక్షలాది అభ్యర్థులు ఇవన్నీ కూడా రావడం జరిగింది. మెయిన్గా ఫిబ్రవరిలో మరో డిఎస్సి జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు, ప్రీ ప్రైమరీ సెక్షన్లకు టీచర్ పోస్టులు, నవంబర్లో టెట్ నోటిఫికేషన్. వాస్తవంగా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్లే అసలు రిక్రూట్మెంట్ ఈ పాటికి అయిపోయి ఉండాలా. నవంబర్ అనేటువంటిది టెట్ అనేటువంటిది వస్తుంది. తర్వాత మనకు దాదాపుగా ఉన్నటువంటి దాంట్లో మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో అంటుంది. కాబట్టి ఈ రకంగా ఉన్నప్పుడు అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే వర్క్ అడ్జస్ట్మెంట్ కిందకి టీచర్ల అందరినీ టీచర్స్ అందరినీ కూడా దాదాపుగా ఎక్కడైతే విద్యార్థులు ఉన్నారో అక్కడికి చేంజ్ చేయడం అనేటువంటిది ప్రభుత్వము రేషనలైజేషన్ అయితే చేస్తూ ఉన్నది. అని తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిఎస్సి అనేటువంటిది తప్పకుండా ఒక క్లారిటీగా, అదేవిధంగా మెగా డిఎస్సి అనేటువంటిది ఉండే విధంగా ప్లాన్ అయితే జరగాలి. లేకుంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీరు ఐదు వేలు ఆరు వేలు అంటే దీంట్లో అన్నీ కూడా దాదాపుగా ఒక ఫోర్ కే వరకు ఎస్జిటి ఉద్యోగాలే ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ఒక వెయ్యి పదిహేను వందలు మాత్రమే దాదాపుగా మనకు స్కూల్ అసిస్టెంట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే వాటిపైన ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా నేను ఒక న్యూస్ అయితే వచ్చింది మనందరికీ తెలుసండి. మెయిన్గా డిఎస్సి రెండు వేల ఎనిమిది బీఈడీ అభ్యర్థులకు ఊరట, కాంట్రాక్టు సర్వీస్లోకి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయము, సుమారు పదమూడు వందల మందికి ఉపాధ్యాయులుగా లభించనున్న అవకాశం. అదే ఇది ఎప్పటి నుంచో కేసు ఉంది కాబట్టి ఇది సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి దీనిపైన ఎక్కువగా అంటే ప్రభుత్వం అయితే వాళ్ళకు కాంట్రాక్ట్ బేసిక్ కిందకి ఇవ్వడం అనేది జరిగింది. అయితే రెండు వేల ఎనిమిది ఏదైతే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు జరిగినటువంటి రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా దాదాపు ఎస్జిటి పోస్టులో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిదిన జారీ చేసిన జీవో ఇరవై ఎనిమిది కారణంగా ఉద్యోగాలు పొందిన బీఈడీ అభ్యర్థులకు ప్రభుత్వం అయితే విద్యాశాఖ వీళ్లకు అవకాశం అయితే కల్పించింది. దీనికి సంబంధించినటువంటి ఇది సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి తప్పకుండా కాంట్రాక్ట్ బేసిక్ కింద వీళ్ళకైతే ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. అదే రకంగా మరొక న్యూస్ అండి, ఆరు వందల ముప్పై మూడు ఫార్మసిస్ట్ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే నెల ఐదవ తేదీ నుండి ఇరవై ఒకటి వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తుల స్వీకరణ, నవంబర్ ముప్పైన పరీక్ష, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు కార్యదర్శి గోపీకాంత్ రెడ్డి వెల్లడి. కాబట్టి దాదాపు అయితే మనకు ఫార్మసిస్ట్ కావచ్చు, లేకుంటే నర్సు పోస్టింగ్ కావచ్చు, డాక్టర్స్ సంబంధించినటువంటి మెడికల్కి సంబంధించినటువంటి అన్ని పోస్టులు కూడా దాదాపు ప్రభుత్వం అయితే దీనిపైన చాలా చొరవ చూపుతుంది. గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు అండి. ఓకే, ఈ రకంగా అయితే మెయిన్గా డిఎడ్ అడ్మిషన్లు ఎప్పుడు, ఇంకా డిఎడ్ అడ్మిషన్లు దాదాపు వెబ్ ఆప్షన్లు ఇస్తాం ఇస్తామని చెప్పి ఇప్పటికీ రెండు నెలలు అవుతుంది, టూ మంత్స్ అవుతుంది. కాబట్టి నిజంగా చెప్పాలంటే ఒక క్లారిటీ ఉండాలి. రెండు రోజులకు ఒకసారి వెబ్ ఆప్షన్ చేంజ్ అనేటువంటిది చేస్తాము, చెప్ లిస్ట్ పెడతాం అనేటువంటి చెప్తూ ఉన్నారు. ఇంతవరకు అయితే కాలేదండి. కాబట్టి ఈ రకమైనటువంటి న్యూస్ అయితే ఉంది. ఎంఈఓ టూ పోస్టులకు గుడ్ బై, రద్దు దిశగా ప్రభుత్వం అడుగులు, స్కూల్ కాంప్లెక్స్ క్లస్టర్గా మార్పు. ఇంకా దాదాపు ఎంఈఓ అనేటువంటిది ఉండదు. దాదాపు స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే దాదాపుగా ఎంఈఓగా పరిగణించి, లేకుంటే ఆ స్కూల్ కాంప్లెక్స్గా ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్ మొత్తం వాళ్ళే విజిట్ చేయాలి, ఎంఈఓ లాగా వాళ్ళే ఉంటున్నట్టు ఆ రకంగా అయితే చెప్తూ ఉన్నారు. పాఠశాలల రేషనలైజేషన్ చేసే యోచనలో ప్రభుత్వం. పాఠశాల అంటే ప్రభుత్వం పిల్లలు ఎక్కడైతే విద్యార్థులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మాత్రము వాళ్ళను టీచర్లను అడ్జస్ట్మెంట్ చేయాలనే ఉద్దేశం అయితే ఉంది అనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. ఇంకా నవోదయ దరఖాస్తులు గడువు పెంపు, ఇదంతా కామన్ అండి. అక్టోబర్ ఏడు వరకు పొడిగించినట్టు తెలపడం అనేటువంటి జరిగింది. తర్వాత ఓపెన్ ఇంటర్ తాత్కాలిక ఫీజు అనేటువంటిది గడువు ఇరవై ఆరు వరకు అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఇప్పటి వరకు అయితే తప్పకుండా మీకు ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.